Hi, hello, welcome back to Sakhi Fashion. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? తక్కువ బడ్జెట్లో ఎక్కువ వెరైటీస్ కావాలనుకుంటున్నారా? అయితే మన సఖీ ఫ్యాషన్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. ఈరోజు బ్యూటిఫుల్ మంగళగిరి పట్టు శారీస్ చూపిస్తున్నాను. అది కూడా లైట్ వెయిట్ లో చూపిస్తున్నాను. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. 2800, 2500 sarees only 1800 free shipping లో ఇస్తున్నాము. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. వీడియోలోకి వెళ్తాం.
బ్యూటిఫుల్ శారీస్ అయితే చూపిస్తున్నాను. మంగళగిరి శారీస్ అండి ఇవి. శారీ అంతా మనకి ఇలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. అండ్ మనకి డార్క్ కలర్ లో ఆనియన్ కలర్ అయితే వచ్చేసిందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ డిజైన్ చూసారు కదా, మంచి ఫ్లవర్ డిజైన్ టైప్ లో మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసింది. లైట్ వెయిట్ మంగళగిరి పట్టు శారీస్ అండి ఇవి. మనకి బార్డర్ చూసారా, మంచి మెహందీ కలర్ కాంబినేషన్ లో కంచి బార్డర్ అయితే వచ్చేసింది. అండ్ శారీ లుక్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. Light weight sarees, latest models అండి. మంగళగిరి లైట్ వెయిట్ బూటీ డిజైన్ శారీస్ అండి. అండ్ పళ్ళు చూడండి, ఫుల్ రిచ్ పళ్ళు అండి. మనకి మెహందీ కలర్ కాంబినేషన్ లోనే ఫుల్ పళ్ళు రిచ్ గా వచ్చేసింది. అండ్ కాపర్ అయితే మిక్స్ ఉందండి ఇందులో. అండ్ బ్లౌజ్ చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. బ్రోకెట్ లో బ్లౌజ్ వచ్చేస్తుంది. And copper and mehndi colour combination mixed అయితే ఉంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కలర్ కాంబినేషన్ వచ్చేసి. మనకి హ్యాండ్స్ కూడా ఇలా బార్డర్ అయితే వస్తుంది. అండ్ కంచి బార్డర్ అయితే వస్తుంది. చాలా బ్యూటిఫుల్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. దీంట్లో మనం నెక్స్ట్ కలర్ చూసేద్దాం. అండ్ మంచి రెడ్ మెరూన్ అండి. మనకి మంగళగిరి శారీస్ పట్టు శారీస్లో మనకి two two mix colour combinations అయితే వచ్చేసాయి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ బార్డర్ చూడండి, మంచి మెంతి కలర్లోనే డార్క్ లెమన్ ఎల్లో కాంబినేషన్లో వచ్చేసింది. అండ్ శారీ అయితే మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసింది. అండ్ చీర శారీ లుక్ చూడండి, చాలా గ్రాండ్గా ఉంది. And full all over flower డిజైన్లో మొత్తం బార్డర్లో మంచి లెమన్ ఎల్లో బార్డర్ అయితే కంచి బార్డర్ వచ్చేసింది. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, ఆఫర్లో ఉన్నాయి. ఏ శారీ అయినా 1600 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము. మనకి బయట ఎక్కడ చూసుకున్నా 2800, 3800 అలా ఉన్నాయండి. లైట్ వెయిట్ మంగళగిరి పట్టు శారీస్ ఓన్లీ 1800 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ పళ్ళు చూడండి, చాలా గ్రాండ్గా ఉంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి బ్రోకెట్లోనే కంచి బార్డర్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. మంచి లెమన్ ఎల్లో అండ్ మెంతి కలర్ కాంబినేషన్లో border and sari maroon red colour కాంబినేషన్లో డబల్ షేడ్లో మంగళగిరి లైట్ వెయిట్ శారీస్ అండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. మనకి నెక్స్ట్ కలర్ అండి. అండ్ రామా గ్రీన్ అండి. రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. అండ్ డబల్ షేడ్లో వచ్చింది. శారీ లుక్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ శారీ మొత్తం ఇలా ఫ్లవర్ డిజైన్లోనే శారీ అంతా ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. అండ్ బార్డర్లో వచ్చేసి మంచి మెహందీ కలర్ కాంబినేషన్లో కంచి బార్డర్ వచ్చేసింది. అండ్ పళ్ళు చూసారు కదా, ఫుల్ గ్రాండ్గా పళ్ళు వచ్చేసింది. అండ్ బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్గా ఉంది. అండ్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వచ్చేసింది. మంచి లైట్ గ్రీన్ బాటిల్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చేసింది. అండ్ శారీ అంతా మంచి ఫుల్ డిజైన్లో వచ్చేసింది. అండ్ కలర్ అయితే చాలా బాగుందండి. నచ్చిన వెంటనే స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ఆర్డర్ అయితే చేసేసుకోండి. ఓన్లీ 1800 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము. మంచి లైట్ వెయిట్ పట్టు శారీస్ అండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉన్నాయి. మనకి నెక్స్ట్ కలర్ అంటే బ్లూ అండి. ఇది బ్లూ శారీ, బ్లూ కాంబినేషన్ వచ్చేసింది. అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి కలర్ చూడండి. మొత్తం బ్లూ షేడ్లోనే బార్డర్ వచ్చేసి మంచి మెహందీ ఎల్లో కాంబినేషన్లో బార్డర్. అండ్ శారీ మొత్తం మనకి బ్లూ షేడ్లో వచ్చేసింది. పర్పుల్ కూడా మిక్స్ కలర్ వచ్చేసింది. చాలా డిఫరెంట్గా ఉంది. మనకి బ్లూ లా ఉండదు శారీ, వైలెట్ బ్లూ టూ మిక్సెస్ వచ్చేసింది కాబట్టి వైలెట్ లా కొంచెం షేడ్ అయితే కనిపిస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మన ప్రతి కలర్ కాంబినేషన్ డిఫరెంట్ షేడ్లో ఉన్నాయండి. మనకి రొటీన్ కలర్స్ అయితే కావు, అన్ని డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. 2800, 3800 saris only 1800 free షిప్పింగ్లో ఇస్తున్నాము. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్. శారీ లుక్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకి next colour combination onion colour అండి. ఆనియన్ కలర్కి మెహందీ కలర్ ఎల్లో కాంబినేషన్లో బార్డర్ వచ్చేసింది. అండ్ పళ్ళు అన్నిటికీ ఫుల్ రిచ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా అన్నిటికీ బ్రోకెట్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ శారీ లుక్ చూడండి, మొత్తం ఆనియన్ కలర్లో మంచి ఎల్లో లెమన్ ఎల్లో బార్డర్లో కంచి బార్డర్ అయితే వచ్చేసింది. ప్రతి కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉందండి. నచ్చిన ఆర్డర్ చేసేసుకోండి. మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. మనకి blue dark blue two mixes ఉన్నాయి colour combination. And sari design చూడండి, చాలా బాగుందండి. మంచి ఫ్లవర్ డిజైన్ వచ్చేసి చిన్న చిన్న ఎంబోస్ డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ బార్డర్ చూసుకుంటే కాపర్లో మెరూన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. అండ్ కంచి బార్డర్ అండి. అండ్ పళ్ళు కూడా మనకి సెల్ఫ్లోనే ఫుల్ రిచ్ పళ్ళు వచ్చేసింది. అండ్ బ్రోకెట్ బ్లౌజ్ వచ్చేసింది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. మనకి దాంట్లో నెక్స్ట్ కలర్, అన్ని డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. డబల్ షేడ్లో ఉన్నాయండి. మంచి లైట్ వెయిట్ పట్టు శారీస్ అండి. చాలా బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయి. ఏది నచ్చితే అది స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ఆర్డర్ చేసేసుకోండి. ఈ డిజైన్ మొత్తం మనకి సెల్ఫ్ బ్లౌజ్, సెల్ఫ్ పళ్ళు అయితే వచ్చేసింది. అండ్ కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుందండి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది.
మనకి ఇలా సెల్ఫ్లోనే ఇట్లా పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే బ్రోకెట్ వస్తుంది. సెల్ఫ్ అంటే సెల్ఫ్లో ఉండదు, మనకి మ్యాచింగ్ అయితే ఉండదు, కొంచెం కాంట్రాస్ట్ అయితే లుక్ వైజ్గా తెలిసిపోతుంది మనకి. బార్డర్ అండ్ పళ్ళు అండ్ కాపర్ బార్డర్ వచ్చేసింది మెరూన్ కలర్ కాంబినేషన్లో. అండ్ శారీ లుక్ చూడండి, మంచి లైట్ కలర్ కాంబినేషన్లో బ్లూ షేడ్లో వచ్చేసింది. మనకి ఇది రామా కలర్ అండి. రామా కలర్కి కాపర్లో మంచి మస్టర్డ్, డార్క్ మస్టర్డ్లో బార్డర్ అయితే వచ్చేసింది. అండ్ కలర్ అయితే చాలా బాగుందండి. మంచి లైట్ వెయిట్ శారీస్ అండి. నచ్చిన వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేస్తుంటే బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. Light, dark, double shade colours and 2 designs అయితే చూపించాను. బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. లైట్ వెయిట్ మంగళగిరి పట్టు శారీస్ 2800, 2300 అలా బయట కలెక్షన్ అయితే ఉంది. ఓన్లీ మనం 1800 మాత్రమే ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. లేట్ చేయకుండా స్క్రీన్ పైన నెంబర్కి ఆర్డర్ చేసేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. పెళ్ళిళ్ళకి సంబంధించిన పట్టు, బెనారస్, గద్వాల్, ధర్మవరం ఇలా ఎన్నో రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి. పెట్టుబడికి సంబంధించిన ఆల్ వెరైటీస్ అయితే ఉన్నాయి. మనకి ఎలాంటి కలెక్షన్ కావాలన్నా మన సఖీ ఫ్యాషన్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎలాంటి వెరైటీస్ కావాలన్నా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. అండ్ ఈ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, కొంచెం లైట్ డార్క్ అండి. ఇందులో గ్రీన్ మిక్స్ ఉంది, ఇందులో ఆనియన్ కలరే ఓన్లీ ఉంది. సెల్ఫ్లో బార్డర్ వచ్చేసి రెండుటికి రామా కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. చూసారు కదా ఈరోజు special variety Mangalagiri light weight పట్టు శారీస్. మనకి ఎక్కడ చూసుకున్నా 2800, 3800 అలా ఉన్నాయి. ఇవి ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్గా నడుస్తున్నాయి. ఓన్లీ 1800 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము. నచ్చిన వెంటనే స్క్రీన్ పైన నెంబర్కి ఆర్డర్ చేసేసుకోండి. ప్లీజ్ సఖీ ఫ్యాషన్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి.